హాయ్ అండి. పిల్లల్లో ఎటువంటి కాఫ్ సిరప్ సేఫ్, అసలు కాఫ్ సిరప్ సేఫా కాదా తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ ప్రేమ్దీప్, ఊపిరితిత్తులకు సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ని, B'liv Multispeciality Hospital, Pogathota. జనరల్గా పిల్లల్లో దగ్గుకు గల కారణం చూసి దానికి వైద్యం చేసుకోవడం చాలా మంచిది. దగ్గు రెండు రకాలు ఉంటాయి, పొడి దగ్గు, గల్ల వచ్చే దగ్గు. పిల్లల్లో 90% పొడి దగ్గే ఎక్కువ కారణం ఉంటుంది. దానికి అప్పర్ రెస్పిరేటరీ ఇష్యూస్ అంటే థ్రోట్ ఇరిటేషన్ వల్ల కానీ, ముక్కులో కానీ గొంతులో కానీ వచ్చే సమస్యల వల్లే దగ్గు రావడం జరుగుతుంది. జనరల్గా మనం మందుల షాప్కి వెళ్ళి కానీ దగ్గరలో ఉన్న డాక్టర్ సంప్రదించి కానీ వాళ్ళు ఇచ్చిన కాఫ్ సిరప్స్ పిల్లలకి యూస్ చేస్తుంటాం. కొన్ని చాలా హార్మ్ఫుల్ ప్రోడక్ట్స్ దాంట్లో కాంపోజిషన్లో ఉంటాయి, స్టిరాయిడ్స్ లాంటివి. సో జనరల్గా డెక్స్ట్రోమిథార్ఫోన్ డి ఉన్న కాఫ్ సిరప్స్ 5 ఏళ్ల పిల్లల లోపు వాడకూడదు. సో ఏ కాఫ్ సిరప్లో ఉన్నా మీకు డి కంపోజిషన్ కనిపిస్తే దాన్ని దయచేసి యూస్ చేయొద్దు. స్టిరాయిడ్స్ ఉన్న కాఫ్ సిరప్స్ దయచేసి యూస్ చేయొద్దు. 2 ఏళ్ల లోపు పిల్లలకి కాఫ్ సిరప్స్ బ్యాన్ చేయమని ఈ డెత్ పిల్లల్లో మరణాలు సంభవించాక యూనియన్ హెల్త్ మినిస్ట్రీ అడ్వైస్ చేసింది. 5 ఇయర్స్ పిల్లల లోపలికి కూడా కాఫ్ సిరప్స్ జనరల్గా పెద్ద యూజ్ ఏమి ఉండదు. కానీ కారణం సంబంధించిన కాఫ్ సిరప్ ట్రీటబుల్గా పీడియాట్రిషియన్ సలహాతో యూస్ చేసుకోవడం ఎంతో అవసరం. Thank you.